హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఐక్యత అంటే అక్కడెక్కడో ఉత్తరాదిన చూసేటోళ్ళం. ఎవరికి డబ్బు ఇవ్వలేదు, మద్యము బిర్యానీ ప్యాకెట్లు అంతకన్నా ఇవ్వలేదు. ఒక్కొక్కరు రెండు వేల నుండి ఐదు వేల రూపాయల వరకు ఖర్చు భరిస్తూ, దూర ప్రాంతాల వారైతే దాదాపు మూడు రోజుల సమయాన్ని కేటాయిస్తూ సనాతన ధర్మం కోసం, జాతి ఐక్యత కోసం, దేశ భవిష్యత్తు కోసం కులాన్ని గడపలోనే వదిలేసి మనమందరం హిందువులం అనే నినాదంతో సభా కార్యనిర్వాహకుల అంచనాలను రెట్టింపుగా జన సముద్రాన్ని తలపించే విధంగా ఉన్నటువంటి హిందూ హైందవ శంఖారావం మహాసభలో నేను కూడా ఒక్కడినైనందుకు, ఇలాంటి ఐక్యతను మా కళ్ళతో చూసినందుకు మా జన్మ ధన్యమైందని మిక్కిలి సంతోషము అందరితో పంచుకోలేక ఉండబోతున్నాము. హిందూ క్రమశిక్షణ ఎలా ఉందో ఈ సమావేశంలో కన్నులారా చూసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే సభా కార్యనిర్వాహకులు ఐదు లక్షల మంది వరకు రావచ్చేమోనని అంచనా వేసుకొని దాదాపు ఆ స్థాయికి తగ్గట్టుగా సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడమైనది. కానీ సభా కార్యనిర్వాహకుల అంచనాలను రెట్టింపుగా వచ్చినా కూడా ఎక్కడా పోలీసు యంత్రాంగం అవసరం లేకుండా కార్యక్రమం జయప్రదం అవడం మన జాతిలో వచ్చిన మార్పే ఇందుకు కారణం. అదే మన విజయకేతనం.
సిరి సంపదలను అన్యాక్రాంతము చేసినారు చూడు.
హైందవ వీరుల విజయము మనదేరా.
అందుకే విముక్తి కొరకు విశ్వ హిందూ పరిషత్తు కదిలిన శంఖారావం పూరించి హైందవులు ఏకం.
అయోధ్యలో పోరాడి ఎందరో అమాయకులు మరణించినప్పటికీ, ఎందరో సాధుమూర్తులు మరణించినప్పటికీ మనం మరి అయోధ్యను సాధించుకుని రామాలయాన్ని నిర్మించుకున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఉద్యమాలు చేసి మనం చక్కనైనటువంటి రామాలయాన్ని నిర్మించుకున్నాం. మరొక అడుగు ముందుకు వేసి నాడు భారతదేశంలో ఉన్నటువంటి మన ఆలయాలకు కనిపించాలి. మన ఆలయాలను మనం చూసుకున్నది స్ఫూర్తి కేంద్రం, శ్రద్ధా కేంద్రంగా, సంస్కార కేంద్రంగా మనం ఉంటాం. ఆలయ ఈనాడు కేంద్రం మారిపోయాయి. ప్రకారంగా దాన్ని నిర్వహిస్తూ ఉన్నారు, వ్యాపారాన్ని ప్రోత్సహించుకుంటున్నారు.
ఎక్కడ చూసినా
స్వామిని దర్శించాలంటే ఆలయాల్లో టికెట్,
అలాగే కుంకుమాది టికెట్, అలాగే పూజకి టికెట్, లైన్లో నిలబడితే టికెట్, టికెట్, టికెట్ టికెట్లు పడింది.
టికెట్ టికెట్ పడుతూ
ఎలా స్వామి దర్శనం దర్శించుకుందామనుకుంటే
ఎలాగోలాగా స్వామిని దర్శిస్తే ఎందుకని నామాలు చెప్పకూడదు.
లోపల నుండి అక్కడ వరకు చూస్తున్నారు. ఎందుకంటే జనం అవును, అలా కాదురా బాబు, బయటికి లాగేసినా మేము బయటకు వచ్చి ఈ స్వామి దర్శనం ఏదో అంతంత మాత్రమైంది, ఎక్కడన్నా కూర్చొని గోవిందా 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 నామస్మరణ చేస్తుంటే ఇంతలో ఏ నామాలు పెట్టిన వాడు
ఆ, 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 ఆ. నుదుటిపై ఏ నామం పెట్టినటువంటి వారు
బాబు ఇక్కడ నువ్వు కూర్చొని ఇక్కడ నామాలు పలకూడదు, నువ్వు బయటికి వెళ్ళిపోవు అంటున్నాడు.
గుడిలో భగవంతుని నామాలను జపించకు బయటికి వెళ్ళిపోయి మరిలాగున్నారు ఈనాడు.
మరి అలాగా
అది ఎంతవరకు సమంజసం ఒకసారి మీరు ఆలోచించండి హిందూ సోదరులారా.
ఎందుకంటే మన ఆలయాల్లో మనల్ని ఒక వినియోగదారులుగా చూస్తున్నారు.
మనది
నిజమే. ఎలాగా?
ఎందుకంటే మన ఆలయాల్లో మనల్నే ఒక వినియోగదారులుగా చూసి
అవును,
మన ఆలయాల్లోనే మనల్ని వినియోగదారులుగా చేశారు ఈనాడు,
మన మన ఆలయాల్లో ఒక వ్యాపార కేంద్రాలుగా చేశారు, అంతే కదండి.
చేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు.
అటువంటి పరిస్థితిని రూపుమాపి ఆలయాలను హిందూ సోదరులకు అందించాలని, ప్రభుత్వాల చేతుల నుండి కల్పించి స్వయం ప్రతిపత్తి కల్పించాలని శంఖారావాన్ని పూరిస్తుంది మన విశ్వ హిందూ పరిషత్.
అందించాలి. ఒరే సంచారం పూరించింది మన విశ్వ హిందూ పరిషత్.